పూర్తి స్థాయి కేంద్రం నుంచి నిధులు రాబట్టిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అండదండలతో. పోలవరం ప్రాజెక్టును 2027లో పూర్తి చేసేదానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తి అయితే అది ఉత్తరాంధ్రకు కావచ్చు, కోస్తాంధ్రకు కావచ్చు, రాయలసీమకు కూడా నీళ్లు సంపూర్ణంగా తీసుకొచ్చి పూర్తిగా వ్యవసాయ రంగాన్ని కూడా అందలమెక్కించే పరిస్థితికి వస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. రాజధాని నిర్మాణం ఈ 3 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి 50 ఏళ్ల కాల పరిమితితో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, హడ్కో కావచ్చు, వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు సమీకరించి రాజధాని నిర్మాణం కూడా ప్రారంభమై 3 సంవత్సరాల్లో రాజధానిని కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రాయలసీమలో ఇప్పటికే హంద్రీనీవా ప్రాజెక్టు కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా దాన్ని లైనింగ్ చేసి ఒక్క చుక్క కూడా నీళ్లు వేస్ట్ కాకుండా శ్రీశైలం నుంచి చివరి ఆయకట్టు కుప్పం వరకు కూడా నీళ్లు తీసుకుపోయేదానికి ఆ ప్రాజెక్టును కూడా పూర్తి స్థాయి లైనింగ్ చేసి పూర్తి చేయాలని తలంపుతో ఉన్నారు. ఇవి సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం కానీ, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంపద సృష్టించి దాని ద్వారా సంక్షేమాన్ని అమలు చేసేదానికి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉండారు. తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, రైతులకు వ్యవసాయ సాయం అందించే కార్యక్రమాలు కావచ్చు, సూపర్ 6లో ఏవైతే చెప్పాయో 600 అయినా తల తాకట్టు పెట్టైనా ప్రతి సంక్షేమ కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన హామీని ప్రతిదీ నిలబెట్టుకుంటామని చెప్పిన మాట, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఆయన పడుతున్న కష్టాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉండారు. ఈ రాష్ట్రంని 5 సంవత్సరాల్లో పూర్తిగా సర్వనాశనం చేసి, లూటీ చేసి, ఎక్కడ చూసినా 10 లక్షల కోట్లు విలువ చేసే భూములను కూడా కొట్టేసి, రైతులను ముంచేసి, పేద ప్రజలను ముంచేసి లక్షల కోట్లు దోపిడీ చేసిన గత మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటే, విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజలు ఎవరు నమ్మరు. మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు ఎంత అర్చిని గీ పెట్టినా కూడా, ఎన్ని పత్రికా సమావేశాలు పెట్టినా కూడా మీరు ప్రజలు లేకపోయే నైతిక అర్హత కోల్పోయినారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారం లేక వచ్చిన మీరు ఒక్క ఛాన్సే అడిగారని చెప్పి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ మీకు ప్రజలు ఛాన్స్ ఇవ్వరు. ఇప్పటికే మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ పార్టీని వదిలిపోతున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఎవ్వరు మీ పార్టీలో మిగలరు.
42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని మీరు భూస్థాపితం చేస్తామన్నారు. ఈ పార్టీని భూస్థాపితం కాదు కదా, గాలికి వచ్చిన పార్టీ, గాలికి పుట్టిన పార్టీ, అక్రమ సంపాదన మీద పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీది గాలి పార్టీ. మీరు గాలికి ఆల్రెడీ 2024 మే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు గాలికి వదిలేశారు. గాలి ప్రభంజనంలో కొట్టుకుపోయినారు మీరు. మీరు ఇప్పుడు ప్రజలకు ఎన్ని చెప్పినా, ఏమి చెప్పినా, ఎంత విష ప్రచారం చేసినా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరని చెప్పి తెలియజేస్తున్నా.